వైసీపీ అధినేత వైఎస్ జగన్ వినుకొండకు చేరుకున్నారు. ఇటీవల హత్యకు గురైనటువంటి రషీద్ కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తున్న లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. ఆయన కుటుంబ సభ్యులను అడిగి అసలేం జరిగిందనే విషయాలపై జగన్మోహన్ రెడ్డి ఆరా తీస్తున్నారు. కుటుంబ సభ్యులు
ఢిల్లీకి పోయే కార్యక్రమం కూడా
ఆయనకి జరిగిన విషయాలపై అసలేం జరిగిందనే విషయాల్ని కూడా మాజీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు రషీద్ కుటుంబ సభ్యులు.
రాష్ట్రం అంతా అతలాకుతలం చేస్తారు.
వినుకొండలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాకతో 144 సెక్షన్ విధించారు. అక్కడ రషీద్ కుటుంబాన్ని జగన్ పరామర్శించే నేపథ్యంలో అక్కడికి చేరుకున్నటువంటి కార్యకర్తలకి అభివాదం చేస్తూ రషీద్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి రషీద్ ఇంటికి వెళ్లారు. జగన్ పర్యటన నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశారు.
350 మందికి పైగా దాడులు, 350 మందికి పైగా అత్యాచారాలు, లైఫ్ లాంగ్ 31 మంది 590 ప్రైవేట్ ప్రాపర్టీస్ నాశనం చేశారు. 490 గవర్నమెంట్ ప్రాపర్టీస్ నాశనం చేశారు. చాలా గ్రామాలలో పోలీసు వాళ్ళే మన వాళ్ళని వదిలిపెట్టారు. పోలీసులు మన
అవునా?
మన ఊర్లలో మనం ఉండేదానికి కూడా మనము ఉండకూడదు, ఉండి వెళ్ళిపోవాలని చెప్పి చెప్తాము. మన కాన్స్టిట్యున్సీస్లో మన గెలిచిన ఎమ్మెల్యే, గెలిచిన ఎంపీ తిరగడం కూడా, తిరుగుతూ ఉంటే కూడా వాళ్ళ మీద కూడా రాళ్ళతో రాళ్ళు వేయించడము, వాళ్ళ మీద కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో తిరగకూడదు అని చెప్పి చేస్తారు. ఇది ఎందుకు చేస్తా ఉన్నారు? మనకు మ్యాండేట్ వచ్చింది. ఎందుకు వచ్చింది? అన్ని మనకన్నా ఎక్కువ చేస్తామని, మనకన్నా జగన్ ఒకటి చేస్తే నేను నాలుగు చేస్తానని చెప్పి అన్ని నాలుగింతలు ఎక్కువ చెప్పి మోసం చేసి మా మ్యాండేట్ తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలు ఎదురు చూస్తూ ఉండేది ఏంది? అమ్మఒడి ఇస్తానన్నాడు, చెప్పింది ఏమని చెప్పినారు? పిల్లలను చూపించి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నలుగురు ఉంటే 4 15,000 60,000 అని చెప్పి ఇట్లాంటివన్నీ చెప్పి మోసం చేసి ఇప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత అవన్నీ ఏమి చేయకోకుండా రైతు భరోసా ఎగరగొట్టినారు, మోడీ ఎగరగొట్టినాడు, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా దీవెన ఎగరగొట్టినాడు, వసతి దీవెన ఎగరగొట్టినాడు, పొదుపు సంఘాలు తెచ్చి సున్నా వడ్డీ అది ఎగరగొట్టినాడు.
ఎంత అబద్ధం. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఇస్తాను, ఒక్కళ్ళకు కూడా దిక్కు లేదు.
ఇంతవరకు అన్ని ఎగరగొడతా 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 చేస్తారు. ఓ పక్కేమో దాని గురించి పట్టించుకోకుండా ఇట్లాంటివన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చంపడాలు, భయాందోళనలు క్రియేట్ చేయడం, ఎవడు అడుక్కోకుండా, ఎవడు మాట్లాడుకోకుండా, ఎవడు ప్రశ్నించకుండా అంత ఒక భయాన్ని క్రియేట్ చేసి, ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి దౌర్జన్యాలు చేస్తారు.
ఇలా చేసే భయపెడుతున్నాడు. వీడియో తీసి అందరికీ ఈడికి ఎట్లా జరిగిందో మీకు కూడా అట్లే జరిగిద్దని ఫోన్లు చేసి బెదిరిస్తున్నా. ఆ మంచంలో చేస్తే భయపడరయ్యా, నా లాగా ఎవరికి అన్యాయం కాకూడదు, నేను ఏడ్చినట్టు ఏ తల్లి ఏడవకూడదు.
సార్ మళ్ళీ వాడిని వదిలిపెడితే మాత్రం మళ్ళీ ఇంకా ఎంతమంది
ఈ దొంగ వదిలిపెడితే మాత్రం ఎంతమంది మీరే వినండి, అదొక్కటే న్యాయం చేయండి. అలాంటి కూర మృగాన్ని ఊళ్ళో వదిలిపెడితే బతకనిస్తాడా? ఏం అడివా? నడి రోడ్డు మీద నరికాడు. ఎప్పుడు ఈయన ఏమన్నా తప్పు చేస్తే చెప్పమనండి, సాక్ష్యాలుంటే చూపిమనండి, మేము ఒప్పుకుంటాం. మా అబ్బాయి తప్పు చేస్తే వాళ్ళు సాక్ష్యాలు తెప్పిమనండి, మేము ఒప్పుకుంటాం.
అంటే తప్పు చేయకపోయినా కానీ జరిగింది కాబట్టి వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని చెప్పి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా మన వీళ్ళే పోలీసు వాళ్ళే క్రియేట్ చేస్తారు.
చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు. అది అలా చేస్తున్నారు వ్యక్తిగత కక్షలని.
ఉండాలి ముందుగా అందరినీ కలిసి
ఇప్పుడు మనం మాట్లాడడం వెనకాల బయటకు వెళ్ళాలా, వెనకాల వెనకాల
దాసన్న దాసన్న
వాళ్ళు బ్లాక్ చేసేస్తారా?
దాసన్న
ఉమ్?
కాళ్ళు పట్టేస్తుంది కింద కూర్చొని.
సుధాకర్ వచ్చిన సుధాకర్ వచ్చిన సుధాకర్ సరే, మన అడిషనల్ ఏజీ సుధాకర్ రెడ్డిని public prosecutor additional advocate general తన హయాంలో సుధాకర్ రెడ్డిని ఇక్కడ ఆయన పూర్తిగా ఈ కేసుని తను హ్యాండిల్ చేయమని చెప్పి తను చెప్పి వచ్చినాడు. సో తన ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. తన ఫోన్ నెంబర్ సుధాకర్ ఫోన్ నెంబర్ రాసి ఇచ్చేసాను. అమ్మమ్మ ఫోన్, ఫాదర్ ఫోన్ ఇచ్చేసి మీకు ఏ థ్రెటనింగ్ కాల్ వచ్చినా, మీకు ఎవరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినా డైరెక్ట్గా నువ్వు సుధాకర్ రెడ్డికి ఫోన్ చేయి. నేను సుధాకర్ రెడ్డికి ఆల్రెడీ చెప్పేస్తాను. సుధాకర్ రెడ్డిని హైకోర్టులో కేసు వేస్తాను. కేసు వేసి నీ దగ్గర నుంచి నీ దగ్గర ఇమీడియట్గా మాట్లాడి అన్ని రకాలుగా నేను ప్రొటెక్షన్ ఇస్తాను. హైకోర్టు నుంచి అన్ని రకాలుగా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో, ఏమేమి ప్రొటెక్షన్ తీసుకురావాలో అన్నీ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాను. ఫోన్ చేయి. ఒకసారి నువ్వు కూడా కోఆర్డినేట్ చేసి అన్ని రకాల కుటుంబాన్ని కుటుంబాన్ని కార్యక్రమం చేస్తానని విషయం. సుధాకర్ రెడ్డి ఫోన్ నెంబర్ ఇంట్లో ఫాదర్కు, అమ్మకు, అన్నకు అందరికీ ఇదే వాళ్ళ దగ్గర ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఒక ఫోన్ సుధాకర్ రెడ్డి ఫోన్ చేసి సుధాకర్ రెడ్డి వెంటనే మాట్లాడతాడు. మీ తరపు నుంచి తనే హైకోర్టులో అప్పీల్ చేస్తాడు, చేపిస్తాడు. అందుకని పోరాటం ఉండాలి. ప్రతి పోరాటం చేయకపోతే ఇది ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి.
ఇంతతో ఆగదండి, ఇంతతో ఆగదయ్యా.
పెద్ద చేస్తాం, పెద్ద చేద్దాం మనం.
అదే ఎంతమంది ఏడుస్తారో మీరే అర్థం చేసుకోండి. ఫస్ట్ నా బిడ్డని టార్గెట్ చేశారు. ఆయన్ని దాత మార్చితే కానీ అందరు భయపడడని
వాళ్ళు చదివిస్తే వీళ్ళు ఎంత కొడతారు అంటున్నారండి.
అలా అవతలకి పంపాడు
వైసీపీ మొత్తం పడిద్ది, పార్టీ టార్గెట్ చేస్తుంది.
అని.
బేసిక్లీ అంటే డిమారలైజ్ చేయాలని చెప్పి అదే వివేకంగానే ఇట్లాంటి చేసే కొద్దీ.